మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిఏ సతీష్ తనపై వస్తున్న ఆరోపణలను పూర్తిగా ఖండిస్తూ కఠినంగా స్పందించారు. ఇవన్నీ వైసీపీ చేపట్టిన రాజకీయ దుష్ప్రచారమే తప్ప వాస్తవానికి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఆరోపణలు నిజమైతే ఏ శిక్షనైనా సిద్ధంగా ఉన్నానని సతీష్ సవాలు విసిరారు. తన పేరు మీద నకిలీ వాట్సాప్ అకౌంట్ సృష్టించి మంత్రి కుమారుడిపై కూడా తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. వ్యక్తిగత జీవితం, కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని ఇలాంటి ప్రచారం చేయడం రాజకీయ దురుద్దేశమని పేర్కొన్నారు. ఈ తప్పుడు ప్రచారంలో పాల్గొన్న మీడియా ఛానళ్లపై, వ్యక్తులపై సైబర్ క్రైమ్ ఫిర్యాదు చేయడంతో పాటు పరువు నష్టం దావా కూడా వేస్తానని హెచ్చరించారు. నిజం బయటపడే వరకు తన పోరాటం కొనసాగుతుందని, నిజాయితీతో పనిచేసే అధికారులపై ఇలా దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి హానికరమని సతీష్ అన్నారు.
ముసుగెందుకు వేయాలి ఛానల్లో ఉన్న బోసుబొమ్మ జంక్షన్లో అని చెప్పి ఆ అమ్మాయి కాలుకి దండం పెట్టి, ఇది నిజం కాదని మీరు రుజువు చేస్తే నన్ను ఇంత బదనాం చేసిన సాక్షి ఛానల్ కానీ అమ్మాయి కానీ ఏం చేస్తుంది? ఇదంతటికి ఒకటి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మినిస్టర్ గారి మీద ఆపాదిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ ఫేక్. ఈ ఫేక్ కార్డుని పట్టుకొని మినిస్టర్ గారి మీద, మినిస్టర్ గారిని రాజకీయంగా ఏం చేయలేక మినిస్టర్ గారిని ఏదో విధంగా రాజకీయంగా ఆవిడ్ని బదనాం చేయాలని ఈ ఎత్తుగడ. మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాం, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేస్తున్నాను. ఇవేవి ఈ చాట్లు కానీ ఇవేవి కూడా నా ఫోన్ నుండి కానీ నా వాట్సాప్ నుండి కానీ వెళ్ళలేదు. దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. నేను నా వాట్సాప్ డిపి ఒకటి క్రియేట్ చేసి నేను ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఇంకో అమ్మాయితో చాట్ చేస్తున్నట్టు, ఉద్యోగాలు ఇప్పిస్తాను పక్కలోకి రా అని పిలిచినట్టు నా డిపిని క్రియేట్ చేసి ఇది.